ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం తీసుకునే ఆహారంలో పంచదోషాలు అని తెలుసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు గుణదోషం, సంస్కార దోషం ఈ రెండింటి గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా గుణదోషం. గుణదోషం అంటే గుణం అనే పదానికి ఇక్కడ సాత్విక గుణము, రజోగుణము, తమో గుణం, ఈ మూడు గుణాలు ఉద్దేశ్యం గుణదోషం అంటే. మరి ఈ గుణాలు మనం తీసుకునే ఆహారానికి మనస్సుకు మధ్య ఉన్నటువంటి ఒక గాఢమైన సంబంధాన్ని చూపిస్తాయి, అంతే కదా. మనం ఎలాంటి ఆహారం తీసుకుంటే అలాంటి మనసు మనకు ఉంటుంది అని మనం తెలుసుకున్నాం. అర్థ దోషము, నిమిత్త దోషము, స్థాన దోషంలో రకరకాలుగా మనం తెలుసుకున్నాం. మరి ఈరోజు గుణదోషం అయితే ఫస్ట్ మనం సాత్విక గుణం సంబంధించిన ఆహారం తీసుకుంటే ఎలా ఉంటుంది మనం ఈరోజు తెలుసుకుందాం. సాత్విక గుణం తీసుకుంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది, శాంతి, జ్ఞానము, ఆధ్యాత్మికతకు పెంచుతుంది. మరి ఇంకా ఆయుష్ని పెంచుతుంది, శక్తిని పెంచుతుంది, సుఖాన్ని ఇస్తుంది. ఇది సాత్విక ఆహారం. మరి ఎలాంటివి తీసుకుంటే మనకు సాత్విక ఆహారం లా ఉంటుంది అంటే పాలు, పళ్ళు, ధాన్యాలు, కూరగాయలు, అవి కూడా తాజా కూరగాయలు, ఇవన్నీ సాత్విక ఆహారానికి సంబంధించినవి. అయితే ఇక్కడ మనకు ప్రశాంతమైన మనసు ఉంటేనే మనకు ధ్యానం కూడా చక్కగా కుదురుతుంది, అంతే కదా. ధ్యానం కుదరాలంటే ప్రశాంతమైన మనసే ఉండాలి, ఉంటేనే మనకు చక్కగా ధ్యానం కుదురుతుంది. మరి సాత్విక ఆహారం మాత్రమే మన ఆత్మశుద్ధికి సహకరిస్తుంది సాత్విక ఆహారం. మరి రజోగుణ ఆహారం ఇదేంటంటే, ఈ రజోగుణ ఆహారం తీసుకుంటే మనలో ఉద్రేకాన్ని, తర్వాత ఆతురతను, కోరికలను, ఇవన్నీ తడబాటును కలిగేటట్టు మనకు చేస్తుంటాయి.
రజోగుణ ఆహారం తీసుకుంటే మనకు శక్తి వస్తుంది, కానీ మన మనసు స్థిరంగా ఉండదు. మరి రజోగుణం ఆహారం కలిగినట్టు అంటే రజోగుణ ఆహారం, రజోగుణం ఎలా ఉంటుంది, ఎలాంటి పదార్థాలకు ఉంటుంది అనే విషయానికి మనం కనుక గమనిస్తే ఉప్పు, కారము, పులుపు, వేడి కలిగించేటివి, వేపుడు పదార్థాలు, తర్వాత మసాలా, ఇవన్నీ తీసుకోవడం వల్ల ఇది మన మనస్సును ఆందోళనకు గురి చేస్తుంది. తర్వాత ఈ రజోగుణ ఆహారం తీసుకోవడం వల్ల మనకు నిద్రలేమి కూడా ఏర్పడుతుంది, రక్తపోటు వస్తుంది, ఇంకా కోపం వస్తుంది. రజోగుణ ఆహారం తీసుకుంటే మనలో ఇన్ని అనర్థాలు జరుగుతుంటాయి. మరి తమోగుణ ఆహారం తీసుకుంటే మనకు అలసటగా, ఆలస్యంగా, అజ్ఞానంగా, జడత్వము, ఇవన్నీ ఈ తమోగుణ ఆహారం వల్ల కలుగుతాయి. మరి తమోగుణ ఆహారం అంటే ఎలా ఉంటుంది? పాడైపోయినవి, ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన పదార్థాలు కానీ, ఫ్రిడ్జ్లో పదార్థాలు కానీ, పులిసిపోయినవి, ఇలాంటివన్నీ తీసుకుంటే మనకు ఏమంటారు, బద్ధకంగా, సోమరితనంగా ఉంటుంది. ఈ తమోగుణ ఆహారం తీసుకోవడం వల్ల కూడా మనకు జీర్ణక్రియ మందగిస్తుంది. మరి ఇంకా ఈ తమోగుణ ఆహారం తీసుకున్న వారి యొక్క ప్రవర్తన కూడా సరిగ్గా ఉండదు. చూస్తుంటాం కదా, మళ్ళీ వీళ్ళు మద్యం తాగుతుంటారు. తాగే వాళ్ళకి ఈ తమోగుణం ఉంటుంది, వాళ్ళకి ఇంకా వావి వరస ఏమీ ఉండదు, ఎలా అంటే అలా ప్రవర్తిస్తుంటారు. మరి తమోగుణ ఆహారము, రజోగుణ ఆహారం తీసుకోవడం వల్ల ఇవి మన శరీరానికే కాకుండా మన మనస్సును కూడా బంధించేస్తాయి. అందుకే కదా మనకు ధ్యానం చక్కగా కుదరదు, మనసు హుషారుగా ఉండదు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు మనకు కలుగుతుంటాయి. మన ఆహారంలోని గుణములలో తలెత్తే లోపమే ఈ గుణదోషం. కాబట్టి మనం సరి అయిన సాత్విక ఆహారమే తీసుకోవాలి, అంతే తప్ప ఈ తమోరజగుణం కలిగిన అటువంటి ఆహారం తీసుకోవడం వల్ల మనకు ధ్యానంలో ఎక్కువసేపు కూర్చోలేము. ఎందుకంటే మగతగా ఉంటే నిద్ర వచ్చినట్లు అనిపిస్తుంది, అవునా? మరి ఈ రజోగుణ ఆహారం తీసుకుంటే చెప్పుకున్నాం కదా మనం, వేడి, ఉష్ణం కలిగించేటివి ఇవన్నీ తీసుకుంటుంటే మనకు శరీరానికి ఇబ్బంది కలిగిస్తుంటుంది కదా. అట్లా మనం ధ్యానంలో చక్కగా కూర్చోలేం. అందుకే ఋషులు ఏం చేసేవాళ్ళు, సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకున్నాం. అందుకే వాళ్ళు పాలు, పండ్లు, తాజా కూరగాయలు ఇవి తీసుకోవడం వల్ల వాళ్ళకు జ్ఞానము బాగా ఉండేది, ధ్యానం కూడా చక్కగా పెరిగేది, చక్కగా చేసుకునేవారు. యుగ యుగాల నుంచి వాళ్ళు ధ్యానం చేస్తూ ఆ జ్ఞానాన్ని అందించుకుంటూ మరి అందరికీ ఆ సత్యధర్మాన్ని, సత్యాన్ని ప్రచారం చేస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళు సాత్వికమైన ఆహారం తీసుకోవడం వల్లనే వాళ్ళకు ఆ శక్తి ఉంది. అందుకే సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. మరి రజోగుణ ఆహారం రాజులు తీసుకుంటారు. ఈ రజోగుణం కలిగే ఆహారం తీసుకోవడం వల్ల వాళ్ళు ఎప్పుడు యుద్ధాలు, లేదంటే ఎవరి దేశం మీద మనం ఆక్రమణ చేద్దాము అనే విధంగా వాళ్ళకు ఉంటుంది. మరి అంతేకాకుండా వీళ్ళు ఎక్కువగా అడవుల్లోకి వెళ్తుంటారు. ఎందుకు వెళ్తుంటారు అంటే వాళ్ళు అడవుల్లో జంతువులను హింసించడానికి, అంటే చంపడానికి, వేటాడడానికి వెళ్తారు. వేటాడడం అంటే చంపడమే కదా, హింసనే కదా. ఆ రజోగుణ ఆహారం వల్ల అలా ఉంటారు. మరి అజ్ఞానులు ఎవరు అంటే తమోగుణ ఆహారం తీసుకునే వాళ్ళే అజ్ఞానులు. వీళ్ళు ఈ రజోగుణ ఆహారం తమోగుణ ఆహారం తీసుకోవడం వల్ల వీళ్ళు ఏం మాంసం, మద్యం వీళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళకు ఎప్పుడు మగతగా ఉంటుంది, నిద్ర మొబ్బుగా ఉంటుంది, వీళ్ళ క్రూరత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే తమోగుణ ఆహారం కూడా మనం తీసుకోవద్దు. అందుకే మనం తేలికపాటి ఆహారాన్ని, ఈజీగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవాలి. ఇందాక చెప్పుకున్నట్లు పాలు, పళ్ళు, కూరగాయలు, అన్నం, పప్పు వంటివి తీసుకుంటే చక్కగా మనకు అరుగుతుంది, చక్కగా ధ్యానం చేసుకోగలుగుతాం. ఈ పులుపు, కారం ఇవన్నీ రజోగుణం తమగుణం కలిసినట్టు సంబంధించినటువంటి ఆహారాలు మనము ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఇంకా ఇంకొక విషయం చెప్తారు, ఏంటి? లంకనం పరమ అవషధం. అంటే ఉపవాసం కూడా ఒక శ్రేష్టమైన అటువంటి ఆచారం. ఇది మన శరీరానికి విశ్రాంతినివ్వడమే కాకుండా ఈ గుణదోషాన్ని తగ్గిస్తుంది, తగ్గించి సాత్విక గుణాన్ని పెంచుతుంది. అందుకే మనకు పత్రిగారు చెప్పేవారు, వారానికి ఒకరోజు ఉపవాసం ఉండమనేవారు. ఇంకా ఇంకొక మాట చెప్పేవారు, 3 రోజులు ఘన పదార్థము, 3 రోజులు ద్రవ పదార్థము, ఒకరోజు ఉపవాసం, ఇలా చెప్పేవాడు. అది పాటిస్తే ఇంకా చక్కగా ధ్యానం కుదురుతుంది అని చెప్పేవాడు. మరి ఈ ఆహారం తీసుకోవడం అనేది మానవుడి యొక్క జీవితానికి చాలా అవసరం. ఎందుకు అంటే మనం ఆహారం తీసుకోవడం వల్లనే మనకు అన్నమయ కోశం వృద్ధి చెందుతుంది. ఈ అన్నమయ కోశం చక్కగా ఉంటేనే కదా మనకు ధ్యానం బాగా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ శరీరాన్ని కాపాడుకోవాలి. ఈ శరీరం బాగుంటేనే మనం చక్కగా ధ్యానం చేయగలుగుతాం, లేదంటే ధ్యానం చేయలేం. మనం చెప్పుకుంటాం, అమ్మ చెప్తుంది మనకు ఏంటి, ఈ శరీరాన్ని ఆత్మ తెచ్చుకునేది సాధన కోసమే. కాబట్టి శరీరాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. మరి ఆ ఆహారం తీసుకున్నప్పుడు ఆ ఆహారం ఎలాంటి గుణాలకు సంబంధించింది అనేది మనం చక్కగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఏది పడితే అది తింటే మళ్ళీ మన సాధనకు కష్టంగా ఉంటుంది. ఈ గుణదోషం అనే ఆహారం తీసుకోవడం వల్ల మనకు మనస్సు, శరీరంపై ప్రభావం చూపుతుంది. మరి ఆత్మను మనం తెలుసుకోలేం. కాబట్టి సాత్విక ఆహారం ద్వారానే మనం ఆరోగ్యాన్ని, శాంతిని పొందగలుగుతాం. మరి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతంగా ఎదగడానికి మనకు అవకాశం ఉంటుంది. అందుకే మనం తినే పదార్థం సాత్విక ఆహారమా కాదా అనేది బాగా చెక్ చేసుకోవాలి. మనం తీసుకునే ఆహారమే మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంది అనేది విషయం కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. మరి సంస్కార దోషం. సంస్కార దోషం అంటే, సంస్కారం అంటే మన మనస్సులో కలిగేటటువంటి భావాలు, ముద్రలు, ఏమంటారు, అలవాట్లు, ఆలోచనలు, ఇవన్నీ మన యొక్క సంస్కారాన్ని వ్యక్తపరుస్తాయి. అంతే కదా. ఇది మా ఇంటి అలవాటు అంటాం, ఇది మా పెద్దలు మాకు ఇలా చెప్పిండ్రు అంటాం, ఇది మా సంస్కారము అంటాం, అంటుంటామా లేదా? ఇవన్నీ. అయితే ఒక వ్యక్తి ఏ విధమైనటువంటి మనోభావాలతో, ఏ విధమైనటువంటి స్వభావంతో ఆ ఆహారాన్ని వండుతాడో ఆ ప్రభావం ఆ ఆహారంపై పడుతుంది. అందుకే ఆ ఆహారాన్ని ఎవరైతే తింటారో ఆ మనుషులపై కూడా ఆ ప్రభావాన్ని చూపుతుంది. చూడండి, ఉదాహరణకు ఒక వంటవాడు కోపంతో, ఆగ్రహంతో, నిరాశతో వంట చేశాడు అనుకోండి, ఆ ఆహారం కూడా అలాగే ఉంటుంది. అది తిన్న వాళ్ళపై ప్రభావం చూపిస్తుంది. అదే కనుక ప్రేమతో, భక్తితో, శ్రద్ధతో చేశాడు అనుకోండి, పూర్తిగా సాత్విక గుణాన్ని కలిగి ఉంటుంది. ఆ తిన్న వాళ్ళు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ఏం చెప్తున్నారంటే మనం చేసే వంట ఒక యజ్ఞంలా భావించాలంట. అంత శ్రద్ధతో మనం చేయాలంట. అంటే ఈ అర్థదోషము, నిమిత్త దోషము, స్థాన దోషం, ఈ మూడింటి గురించి మనం ముందు క్లాసుల్లో తెలుసుకున్నాం. ఈ మూడింటిలో తెలుసుకున్న ప్రతి ఒక్కటి మనం పాటిస్తే, ఇప్పుడు గుణదోషం 4 చెప్పుకున్నాం కదా. ఈ గుణాలు 4 గుణాలు ఉన్నటువంటి ఆహారాన్ని కానీ వాటి పద్ధతులను కానీ మనం పాటిస్తే మనం సంస్కారవంతులం అయినట్లు. ఈ సంస్కార దోషాన్ని మనం ప్రత్యేకంగా పాటించాల్సిన అవసరం లేదు. ఆ నాలుగింటిని మనం మన ఆచరణలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఈ సంస్కార దోషాన్ని ఆచరించిన వాళ్ళం అవుతాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఏ రకమైనటువంటి మనసుతో, ఏ రకమైనటువంటి గుణంతో వంట చేస్తే ఆ రకమైన మనసే ఉంటుంది. మరి తినే వాళ్ళపై ఆ ప్రభావం చూపుతుందని చెప్పారు కదా. మరి ఒకసారి గాంధీ మహాత్ముడు మరి మనకు స్వాతంత్రం తేవడానికి అని చెప్పేసి అతను ఎంతో పోరాడిండు కదా. పోరాడినప్పుడు అతన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. పెట్టినప్పుడు మరి జైల్లో ఉన్నప్పుడు దానికి రోజు ఆహారాన్ని ఇచ్చేవారు. ఒక రోజంట రోజు వంట వండే వ్యక్తి రాలేదంట. రాకపోతే అక్కడెక్కడనో ఒక మాంసం కొట్టే అమ్ముకునేవాడిని తీసుకొచ్చి వంట చేయిస్తారంట. చేయించి తర్వాత రోజులాగానే ఆహారాన్ని గాంధీ మహాత్ముడికి ఇచ్చారు. ఇస్తే గాంధీ మహాత్ముడికి ఆ ఆహారం తిన్నది అరగక అతనికి వాంతులయ్యాయంట. అసలు ఇంకా ఎందుకు రోజు తిన్నట్లే తిన్నాను కదా, నాకు ఈరోజు ఎందుకు ఇలా అయింది చెప్పి తనను తాను పరీక్షించుకున్నాడంట. ఎందుకు ఇలా అయింది అని చెప్పేసి అక్కడ జైలర్ ఉంటారు కదా, అతన్ని పిలిచి అడిగాడంట. ఎందుకు ఈరోజు ఆహారం ఎవరుండారు, ఏంటి సంగతి, ఏమైంది అని అడిగాడంట. అంటే రోజు వండే అతను రాలేదు, అక్కడ మాంసం కొట్టానని పిలిచి వండించాము, అందుకే మీకు అలా అయిండొచ్చు అని చెప్తే, మరి ఆ జైలర్ కూడా రోజు పరీక్షిస్తుంటాడు కదా, చూస్తుంటాడు కదా గాంధీ మహాత్ముని యొక్క గుణమేంది, ఆయన అలవాట్లేంది, ఆయన ఎలా ఉంటాడు అని చూస్తాడు కదా. ఇవన్నీ చూసి అతడు చెప్పారంట, అలాంటి వాళ్ళతో ఆహారం వండించినప్పుడు నాకు పెట్టవద్దు అని చెప్పేసి చెప్పారంట. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే, ఎలాంటి వాళ్ళతో వంట చేస్తే ఆ ఆహారంపై ఆ ప్రభావం పడి అది తిన్న వాళ్లకు కూడా ఇబ్బందిని కలిగిస్తుంది. కాబట్టి మరి ధ్యానులమైన మనము జ్ఞానాన్ని సంపాదించి ఆత్మ సాక్షాత్కారం కోసం తప్పించే మనము ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి అనేది బాగా బాగా గుర్తించాలి. అసలు మనం మన రోజువారీ జీవితంలో ఈ తమో రజోగుణ సాత్విక గుణాలు మూడు మన వెంట ఉంటూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు మనల్ని మనం చెక్ చేసుకోవాలి. మనం తమో గుణంలో ఉన్నామా, రజోగుణంలో ఉన్నామా, సాత్విక గుణంలో ఉన్నామా? తమో గుణంలో ఉంటేనే ఎప్పుడే మనం ఎంబడే మనం ఏం చేయాలి, నేను ఇప్పుడు తమో గుణంలో దీని నుంచి బయటపడాలి అనేది ఎప్పటికప్పుడు బయటపడాలి. ప్రయత్నం కాదు, అసలు నేను ఈ గుణంలో ఉండొద్దు ఇంత జ్ఞానాన్ని సంపాదిస్తూ అని చెప్పేసి అలా ప్రతిదీ చెక్ చేసుకొని మనం ఈ ఆత్మజ్ఞాన మార్గంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మనం ఈ పంచదోషాలను పాటించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మరి ఇవన్నీ పాటించాలంటే మనకున్న ఏకైక మార్గం పత్రిగారు అందించినటువంటిది శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే మనకు సాధ్యం అవుతుంది. అంతే తప్ప ఇంకా వేరే మార్గం ద్వారా మనకి ఇది సిద్ధపడదు. రోజు ప్రతిరోజు మనం ఇదే ప్రయత్నంలో ఉందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి అందరం ధ్యానంలో కూర్చుందాం. ఓకే.